ధ్యాన ముద్ర గురించి తెలుసుకుందాం. ఇలా హాయిగా కూర్చోవడం, ఇలా కూర్చోగలిగితే, ఇలా కూర్చోలేకపోతే కింద కాళ్ళు పెట్టుకుని కూర్చోవచ్చు, ఇలా ఇలా కూర్చోవచ్చు. ఇలా పాదాలు రెండు క్రాస్ చేసుకోవాలి. ఏ కాలు పెట్టాలో కాదు, ఏ కాలు అయినా ఎటువైపున పెట్టుకోవచ్చు. కుడి కాలికి ఎడమ కాలికి ఏం తేడా ఏమీ లేదు. లేదు ఇలా వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి. కొంతమంది ఇలా పెట్టుకోవాలా, ఇలా పెట్టుకోవాలా, ఇలా పెట్టుకోవాలా అంటారు. ఇది అధమ పక్షం, ఇది మధ్యమ పక్షం, ఇది ఉత్తమ పక్షం. కనుక అన్ని వేళ్ళు అన్ని వేళ్ల లోపలికి పోవాలి. My dear friends, ఇలా హాయిగా కూర్చున్నాం అనుకోండి, కొంతమంది ఏమంటారు, ఇలా నిటారుగా కూర్చోవాలా అండి అంటారు. నిటారుగా కూర్చుంటే వెన్నెముక నొప్పడుతుంది. కనుక ఈ ధ్యాన ముద్రలో ఇలా కూర్చున్నప్పుడు హాయిగా వేళ్లలో వేళ్ళు పెట్టుకుని కూర్చోవాలన్నమాట. కొంతమంది ఏమంటారంటే, ఈ యొక్క వీపును వెన్నెముకను ఇలా నిటారుగా ఉంచాలి కదండి అన్నాడు. కాదు, ఏమక్కర్లేదు, హాయిగా కూర్చోండి. ఇలా స్థిర సుఖమాసనం అన్నాడు పతంజలి మరి తన ధ్యాన శాస్త్రంలో, యోగ శాస్త్రంలో, యోగ సూత్రాల్లో. స్థిర సుఖం ఆసనం. ఏ ఆసనం అయితే మీకు స్థిరతనిస్తుందో, సుఖాన్ని కలిగిస్తుందో మొట్టమొదటి ఆ ఆసనం తీసుకోవాలి. కనుక ఇలా కూర్చోవడం కష్టం అనుకోండి, మామూలుగా కూర్చోండి, ఇలా కూర్చోండి. All the westerners, they can sit with crossed legs, so they can sit on the they should sit like this. కనుక ఇలా హాయిగా ఇక సపోర్ట్ తీసుకోవచ్చు, ఇలా ఉండాల్సిన ఆ యొక్క అవసరం ఏమీ లేదు. హాయిగా కూర్చోండి. ఇలా కూర్చున్నాం, ఇప్పుడు ఇలా కూర్చున్నాం మనం అనుకోండి, హాయిగా కూర్చున్నాం, కళ్ళు రెండు మూసుకున్నాం. ఇంకా ఈ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచాలి. Observe the breathing. ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ధ్యాన నిష్టలో పోవడానికి ఆ శ్వాసధారను గమనించాలి. అది పద్ధతి, సరి అయిన ధ్యాన పద్ధతి. సరి కాని పద్ధతులు ఎలా ఉంటాయంటే, ఓం హం సో ఇవన్నీ రాంగ్. ఈ మంత్రం చెప్పడము, సో హం అన్నం ఓం అన్నం తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా తప్పు, తప్పు, తప్పు. శబ్దం రాకూడదు నోట్లోంచి, ఏ మంత్రము రాకూడదు. నిశ్శబ్దం. The mouth should be closed. ఏ శబ్దము చేయకూడదు. తర్వాత ఊపిరి బిగపట్టడం, ఇలాంటివి ఏం చేయకూడదు. ఇవన్నీ కూడాను ప్రకృతికి విపరీతమైన చేష్టలు, ప్రకృతికి విరుద్ధమైన చేష్టలు. కనుక ఏ మంత్రమూ లేదు. తర్వాత మనసులో ఏ రాఘవేంద్ర స్వామిని ఆ యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోవడము, ఏ శివుడిని ఆలోచించుకుంటూ కూర్చోడము, లేకపోతే జీసస్ క్రైస్ట్ శిలువ మీద ఎలా ఉన్నాడో ఆ రూపాన్ని పెట్టుకుని ఆ రూపాన్ని గురించి ఆలోచించ రాంగ్, తప్పు. ఇవన్నీ కూడాను సరికాని ధ్యాన పద్ధతులు. అడ్రస్ సరిగా లేదనుకోండి, మీరు ఊరంతా తిరుగుతుంటారు కానీ గమ్యం చేరరు. సరికాని ధ్యాన పద్ధతుల్లో మీ జీవితం వ్యర్థమైపోతుంది, మీ గమ్యం చేరరు. సరి అయిన అడ్రస్తోనే మీరు గమ్యం చేరుతారు, సరి అయిన ధ్యాన పద్ధతితోనే మీరు మీ యొక్క గమ్యం చేరుతారు. కనుక సరి అయిన ధ్యాన పద్ధతి దాన్నే గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అని కనుక్కున్నాడు. ప్రతి యోగి కనుక్కున్నాడు, వేమన కనుక్కున్నాడు, జీసస్ క్రైస్ట్ కనుక్కున్నాడు, గౌతమ బుద్ధుడు కనుక్కున్నాడు, లక్షల మంది కనుక్కున్నారు. అయితే తర్వాత శిష్య పరంపర వాటిని అపభ్రంశం చేసింది, భ్రష్టు పట్టించింది. కనుక ఈరోజు ఇన్ని మతాలు అయిపోయాయి, ఇన్ని విధానాలు అయిపోయాయి, అంతా సర్వనాశనం అయింది. కనుక my dear friends, pyramid spiritual societies వారు సరి అయిన ధ్యాన విధానాన్ని మళ్ళీ వెనక్కి తీసి మన భూగర్భంలో దాగిన ఆ మణిని తవ్వి తీసి ఆ మణిని అందరికీ ప్రదానం చేస్తున్నారు, ప్రసాదం ఇస్తున్నారు. కనుక సరి అయిన ధ్యాన విధానము ఆనాపానసతి, సుఖమైన ధ్యానముద్ర, కళ్ళు రెండు మూసుకోవడము, ఏ మంత్రము లేకపోవడము, మనసులో ఏ ఇష్ట దేవతను ప్రతిష్ఠించుకోకుండా మనసును పరిశూన్యం గావిస్తూ శ్వాస మీద ధ్యాస. గౌతమ బుద్ధుడు దీనిని ఆన పాన సతి అన్నాడు. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడము, మన ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకుని ఉండడం. సున్నితమైన సహజమైన స్వాభావికమైన ఆ శ్వాసధారతో ఏకమై ఉండడం, దీన్నే శ్వాసానుసంధానం అంటారు. బీయింగ్ విత్ the breath. కుంభకరహితమైన పూరక రేచకాత్మకమైన సుఖమయ ప్రాణాయామము. హాయిగా కూర్చోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, ఇక ఏ ఆలోచన లేకుండా ఇక్కడ నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్ రావాలి, డబ్బు సంపాదించాలి, అవన్నీ పక్కన పెట్టేసి స్విచ్ ఆఫ్. ఇప్పుడు వాటి అవసరం లేదు. నేను నేను షాపులో లేను వ్యాపారం గురించి ఆలోచించడం కోసం, నేను పొలంలో లేను వ్యా వ్యవసాయం గురించి ఆలోచించడానికి, నా పెళ్ళాం పక్కన లేను నా పెళ్ళాం గురించి ఆలోచించడం కోసం, కనుక నేను రోడ్డు మీద లేను ట్రాఫిక్ గురించి ఆలోచించడం కోసం. నేను ఇప్పుడు ధ్యానంలో ఉన్నాను, ఏ పని లేదు. ధ్యానం అనేది నా పని. ఇక్కడ చిత్త వృత్తి నిరోధం, నో థాట్స్ వాట్సోఎవర్. అన్ని ఆలోచనలకి స్వస్తి చెప్పి కళ్ళు రెండు మూసుకొని బ్రేళ్ళలో వేళ్ళు పెట్టేసి హాయిగా కూర్చుని సుఖాసనంలో మరి ధ్యాన ముద్రలో చక్కగా కూర్చుంటూ ఇంకా ధ్యాన నిష్ట కోసం శ్వాసానుసంధానం. శ్వాసానుసంధానం ద్వారా ధ్యాన నిష్ట. ధ్యానం అంటే చిత్తవృత్తి నిరోధం, making your mind empty. My dear friends, హాయిగా కూర్చోవాలి. కూర్చుని కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస. ఎంత వీలైతే అంత, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, గంట, మూడు గంటలు, నాలుగు గంటలు. ముఖ్యంగా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు తప్పకుండా కూర్చోవాలి. అంటే ఐదేళ్ల పిల్లలు ఐదు నిమిషాలు, పదేళ్ల పిల్లలు పది నిమిషాలు, ఇరవై ఏళ్ల పిల్లలు ఇరవై నిమిషాలు, ముప్పై ఏళ్ల పిల్లలు ముప్పై నిమిషాలు, నలభై ఏళ్ల పిల్లలు నలభై నిమిషాలు, యాభై ఏళ్ల వాళ్ళు యాభై నిమిషాలు, డెబ్బై ఏళ్ల వాళ్ళు డెబ్బై నిమిషాలు విధిగా చేయవలసిందే. That is critical amount. అన్నం ఉడకాలంటే ఎంతసేపు పెట్టాలో పెట్టాలి కదా. అలా పెట్టి అలా తీస్తే ఎలా ఉడుకుతుంది? ఇలా కూర్చుని అలా మన కళ్ళు తెరిస్తే ధ్యానం వస్తుందా? కనుక ఎవరి వయసు ఎంతుందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా కూర్చోవాలి అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఒకనొక సజెషన్. సామూహికంగా ధ్యానం చేస్తున్నప్పుడు ఎక్కువ చిన్న పిల్లలుంటే ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం సరిపోతుంది. ఎక్కువగా పెద్దవాళ్ళు ఉంటే ఒక నలభై నిమిషాలు అర్ధగంట చేసుకోవచ్చు. మనం ఒక్కళ్ళు ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు తప్పకుండా మన వయసు ప్రకారం, ముఖ్యంగా ముసలి వాళ్ళు, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు, యాభై ఏళ్ళ వాళ్ళు యాభై నిమిషాలు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు డెబ్బై నిమిషాలు ఖచ్చితంగా కూర్చుంటే గానీ ఆ మనస్సు ఒక శాంతమైన పక్వమైన స్థితికి రాదు. కనుక ఈ యొక్క సూత్రాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఎంత సమయం కేటాయించాలో అంత సమయాన్ని కేటాయించాలి. తర్వాత చీకటి చేసుకోవాలి, లైట్లు ఆఫ్ చేసుకోవాలి, కర్టన్లన్నీ వేసుకోవాలి. అందుకే ఋషులు పూర్వకాలంలో గుహల్లోకి పోయేవాళ్ళు, అక్కడ చీకటి ఉంటుంది. కనుక my dear friends, చక్కగా చీకటి చేసుకోండి, ఇంకా సావధానంగా కూర్చోండి. ఇంకో రెండు గంటలు రెండు నిమిషాలు ఎక్కడికైనా పోవాలనుకుంటే ఇప్పుడు కూర్చుంటే ఏమీ లాభం లేదు. కనుక అలా కాకుండా ప్రయాణాలకు పోతున్నాము, ఇక్కడి నుంచి వరంగల్కి వెళ్ళాలి, మూడు గంటల ప్రయాణం, ఏం చేస్తాం? అయినా కూర్చుని అందులోనే ఒక పక్క ప్రయాణం జరుగుతుంటుంది, ఇంకో పక్క మనం ధ్యానం, కళ్ళు రెండు మూసుకుని కళ్ళకు విశ్రాంతినిచ్చి శ్వాస మీద ధ్యాస, అబ్జర్వ్ the breathing. Warangal పోయేసరికి మీకు బోల్డంత శక్తి వస్తుందన్నమాట.
కనుక ఈ ప్రయాణ సమయాన్ని ఎంతైనా ఉపయోగించుకోవచ్చు. ట్రైన్లో పోతున్నప్పుడు, ఫ్లైట్లో పోతున్నప్పుడు, కారులో పోతున్నప్పుడు, బస్సులో పోతున్నప్పుడు ఆ సమయాన్ని ఎంత చక్కగా ధ్యానంలో వినియోగించుకోవచ్చో చెప్పనలవి కాదు my dear friends. కనుక నిర్ణీత సమయంలో వర్క్ చేసుకోవడం, తర్వాత చీకటి చేసుకోవడం, హాయిగా కూర్చోవడము, ఏ మంత్రం చెప్పకపోవడము, ఇవన్నీ కూడాను ధ్యాన ముద్రకి సంబంధించినవి. ఒక మనిషికి ఒక మనిషికి తగలకుండా కూర్చోవాలి వీలైతే. బస్సులో పక్కన కూర్చున్నాం అయినా పర్వాలేదు, అది విధి కాని పరిస్థితి. కానీ ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు, సామూహికంగా ఉన్నప్పుడు ఒక మనిషికి ఒకరికి తగలకుండా కూర్చుంటే కాస్త మంచిది. తర్వాత కొంతమంది ఏమంటారు, కొంతమంది మాకు ఇలా కూర్చున్నామండి చాలా కాళ్ళు నొప్పులు పెడుతున్నాయంటే కొంచెం వాళ్ళు ఇలా ఇలా చేసుకోవచ్చు, మళ్ళీ కూర్చోవచ్చు. కదలకుండానే కూర్చోవాలి అనే నియమం ఎక్కడా లేదు. కళ్ళు మటుకు విప్పకూడదు, చేతులు విప్పకూడదు, కళ్ళు విప్పకూడదు. మళ్ళీ ఆ కాళ్ళు కాస్త సర్దుకోవచ్చు, కాస్త కొంచెం ఇలా చేసుకుని మళ్ళీ కూర్చోవచ్చు. కళ్ళు మటుకు విప్పరాదు మధ్యలో. కనుక ఇవన్నీ కూడాను ధ్యాన ముద్రకు సంబంధించిన విషయాలు my dear friends. ధ్యాన ముద్ర అంటే సుఖమైన ముద్ర అది. ఇంకా గంట వరకు మీరు హాయిగా ఆ ముద్రలు స్థితముగా కూర్చొనివ్వాలి. స్థిర సుఖం ఆసనం, స్థిరమైనది సుఖమైనది ఆసనం అనబడుతుంది. కనుక ఆ ఆసనం తీసుకొని ఏ పద్మాసనం వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ కాలు తీసి ఇటు పెట్టి, ఆ కాలు తీసి ఇటు పెట్టి అలా కూర్చో, ఇలా తిన్నగా కూర్చుంటేనే వెన్నెముక విరిచేస్తేనే అది ధ్యానం, అది ఖచ్చితంగా కానే కాదు. ఏ పద్మాసనము అక్కర్లేదు, ఏ వెన్నెముకను విరవక్కర్లేదు, హాయిగా కూర్చోవాలి, కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద ధ్యాస. ఇప్పుడు మనం ఈ యొక్క ధ్యానంలో ఏం జరుగుతుందో, అసలు పరిస్థితి ఇక్కడ ఏమంటే ఏమవుతుందో అక్కడికి వెళ్దాం. ఇప్పుడు ఇంకా హాయిగా ధ్యానంలో కూర్చున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము, ఏ మంత్రము లేదు, మనసులో ఏ రూపం లేదు, ఆ యొక్క శ్వాస మీద ధ్యాస, శ్వాసను బిగపట్టడం లేదు, శ్వాస మీద ధ్యాస. మనసు పరిపరి ఆలోచన చేస్తుంటుంది, ఇంటి దగ్గరికి వెళ్తుంది, కానీ ఇప్పుడు ఇంటి మీద ధ్యాస వద్దు, శ్వాస మీద ధ్యాస. మనసు పెళ్ళాం దగ్గరికి వెళ్తుంది, కానీ ఇప్పుడు పెళ్ళాం మీద ధ్యాస వద్దు, శ్వాస మీద ధ్యాస. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఏమవుతుందో, ఏం చేస్తాము, వస్తే వస్తారో లేకపోతే లేదు, మనం ఏం చేయాలి కలిగి వచ్చింది. కనుక పిల్లల మీద ధ్యాస వద్దు, మరి శ్వాస మీద ధ్యాస. రేపు ఏమవుతుందో, అప్పులు ఎలా తీర్చాలో, లక్ష రూపాయల అప్పు, ఏం చేస్తాం.
చేయగలిగితే అన్ని దగ్గరకు వెళ్తాం, లేదు అంటే ఇప్పుడు మనం కూర్చున్నాం ఇక్కడ ధ్యానంలో కూర్చుంటే లక్ష రూపాయలు వస్తాం కదా. కనుక భవిష్యత్తు గురించి ఆలోచనలు వద్దు. గతించిన దాని గురించి, నిన్న వాడు నన్ను తిట్టాడే, వాడు నన్ను కొట్టాడే, వాడి మీద అవమానం చేశాడే, ఇప్పుడు దాన్ని తలుచుకుంటే లాభం ఏంటి? ఏదైనా చేతనైతే మళ్ళీ వాడిని నేను తన్నాలి. ఇప్పుడు మటుకు ఆ ఆలోచనలు వద్దు. గతించిన వాటి గురించి, మరి రాబోయే వాటి గురించి, ఎక్కడో ఉన్న చోట వాటి గురించి ఇవన్నీ కూడా ఆలోచనలు ముసురుతూ ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా కళ్ళు మూసుకోగానే ముసురుతుంటాయి. వాటన్నిటిని cut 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 చేస్తూ శ్వాస మీద ధ్యాస. ఇంటి గురించి ఆలోచన వచ్చింది, ఓ రాకూడదు, శ్వాస మీద ధ్యాస. పెళ్ళాం గురించి ఆలోచన వచ్చింది, ఆఫీస్లో బాస్ గురించి ఆలోచన వచ్చింది, ఓ నో థాట్స్, ఆలోచన కట్ చేయవలే. ఇది ఆలోచించే సమయం కాదు, ఆలోచన రహిత స్థితిలో ఉండే సమయం, ధ్యాన సమయము. కనుక శ్వాస మీద ధ్యాస. ఇలా కూర్చుంటుంటే మొట్టమొదటిలో నిమిషానికి వంద ఆలోచనలు వచ్చాయనుకోండి, మెల్లిమెల్లిగా నిమిషానికి ఎనభై ఆలోచనలు, నిమిషానికి అరవై ఆలోచనలు, నిమిషానికి ఇరవై ఆలోచనలు, నిమిషానికి ఐదు ఆలోచనలు, రెండు ఆలోచనలు, అలా అలా వాటి యొక్క ప్రెషర్ తగ్గుతుంది. చివరికి ఒకనొక స్థితి వచ్చేస్తుంది, ఆలోచనలే లేవు, no thoughts whatsoever, the mind has become empty. కనుక చిత్త వృత్తి నిరోధము జరిగినది. ఆ నిరోధింపబడిన స్థితిలో మనమున్నాము. దాని పేరే ధ్యాన స్థితి. కనుక ఈ ధ్యాన స్థితి చేరుకోవడం కోసం శ్వాసానుసంధానం, ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ఈ యొక్క ఆనాపానసతి, శ్వాసానుసంధానం, శ్వాస మీద ధ్యాస ద్వారా బాగా సమయాన్ని కేటాయిస్తే అలా కూర్చోగా కూర్చోగా ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఎవరి వయస్సును బట్టి వాళ్ళు, అప్పుడు మనసు శాంతము చెందెను, మనస్సు శూన్యము అయ్యను, చిత్తవృత్తి నిరోధము జరిగెను. My dear friends, అప్పుడు ధ్యానంలో ఉన్నాము. ధ్యాన స్థితి హాయిగా కూర్చోవాలి. మధ్య మధ్య ఆలోచనలు వస్తుంటాయి, సహజం అది. ఫస్ట్ క్రికెట్ నేర్చుకున్నప్పుడు బాల్ బ్యాట్కి తగలదు, కానీ మెల్లిమెల్లిగా అన్ని కనెక్షన్ చేస్తాం. ఫస్ట్ బౌలింగ్ చేస్తున్నప్పుడు వికెట్ మీద పోదు, కానీ బౌలింగ్ వేయగా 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 వికెట్ మీద పోతుంటుంది. ధ్యాన సాధన చేయగా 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 మనసు ఏకాగ్రతమవుతుంది, మనసు ఏకత్రితమవుతుంది, ఏకమవుతుంది, శూన్యమవుతుంది. My dear friends and masters and gods, ఎప్పుడైతే మనసు శూన్యమైపోయిందో అపారమైన ప్రాణశక్తి మన లోపల ప్రవహిస్తుంది. అది మౌలికమైన point, most important point you must understand. తప్పనిసరిగా చెప్పవలసింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు మనసు శూన్యమైందో అప్పుడు అద్భుతమైన మహా ఒక వర్షము, ఒక ప్రాణ వర్షము, ఒక ఎనర్జీ వర్షము, ఒక శక్తి వర్షము ఈ శరీరం లోపలికి వస్తుంది. వచ్చినప్పుడు ఆ ధ్యానంలోంచి లేచిన తర్వాత ఆహా, ఎంత బాగుంది, ఎంత శక్తిగా ఉంది, ఎంత విశ్రాంతి వచ్చింది, ఎంత సేద తీరింది ఆత్మ అని చెప్పేసి అప్పుడు ఆ తర్వాత అన్నీ స్వర్గంలా కనబడతాయి. చేయవలసింది స్పష్టంగా తెలుస్తుంది. కనుక my dear friends, ధ్యానంలో కూర్చుని గుర్తుంచుకోండి నాలుగు పాయింట్స్. ఒకటేమో ఆనాపానసతి, ఫస్ట్ పాయింట్ అంటే శ్వాస మీద ధ్యాస. రెండవది చిత్తవృత్తి నిరోధం, the mind becoming empty. మూడవది ఆ యొక్క శక్తి ప్రవేశం, ఆ శక్తి ప్రవాహ ప్రవేశం, ఆ విశ్వశక్తి యొక్క ప్రవాహ ప్రవేశం, ఆ కాస్మిక్ ఎనర్జీ యొక్క ఆ రివర్ యొక్క flow into the physical body. ఎవరికైనా మూడో కన్ను ఉంటే వారు చూడవచ్చు ఆ యొక్క ధ్యానం యొక్క శరీరంలోకి ఆ శరీర ఆ యొక్క శక్తి ప్రవహించడం అనేది స్పష్టంగా కనబడుతుంది మూడో కన్ను ఉన్న వాడికి, క్లియర్వాయింట్ అయిన వాడికి, ధ్యాన స్థితిలో ముందు పోయి ఋషి స్థితికి పోయిన వాడికి. కనుక my dear friends, హాయిగా కూర్చోండి. నలభై రోజులు ధ్యాన సాధన చేస్తే ప్రతి మనిషి ఆ యొక్క యోగ స్థితికి వెళ్తాడు. అంటే ఆ యొక్క చిత్తవృత్తి నిరోధ స్థితికి. ఎవరైనా సరే, ఎలాంటి పాపి అయినా సరే, ఎలాంటి మూర్ఖుడైనా సరే, ఎలాంటి అల్పుడైనా సరే, నలభై రోజుల ధ్యాన సాధన. ఈ నలభై రోజుల ధ్యాన సాధన ఏమంటారంటే హనుమాన్ చాలీసా అంటారు. హనుమాన్ అంటే వాయుపుత్రుడు, అంటే ఈ యొక్క వాయు యొక్క పుత్రుడు మనం కావాలి. చాలీసా అంటే నలభై నిమిషాలు. కనుక వాయుపుత్రుడు కావడం అనేది, అంటే ఈ యొక్క ధ్యాన అభ్యాస కావడం అనేది యోగి కావడానికి మనకి తీసుకెళ్తుంది. యోగ చిత్తవృత్తి నిరోధ, మేక్ your mind empty. అప్పుడు అపారమైన శక్తి మనకు వస్తుంది, ధ్యాన శక్తి వస్తుంది. ధ్యాన స్థితిలో ధ్యాన శక్తి లభ్యమవుతుంది, ధ్యాన స్థితిలో ఆత్మశక్తి లభ్యమవుతుంది, ధ్యాన స్థితిలో విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ మనకి లభ్యమవుతుంది. అలా లభ్యమైనప్పుడు ఏమవుతుంటే మనలోని యొక్క సిద్ధులన్నీ పరిపక్వమవుతాయి, ప్రస్ఫుటమవుతాయి, ప్రకటితమవుతాయి. మన మూడో కన్ను తెరుచుకుంటుంది.
దివ్య చక్షువు విప్పారుతుంది. అంతవరకు పడుకొని నిద్రపోతున్న ఆ మూడో కన్ను మెల్లిమెల్లిగా లేచి పాము పడగ విప్పినట్టు లేస్తుంది. అంతవరకు ఉన్న ఆ యొక్క మన శక్తి, దేహశక్తి, మరి మూడు చుట్టల్లోగా పడుకొని నిద్రపోతున్న ఆ యొక్క దేహశక్తి అనే పాము పడగ విప్పి మరి ఆడుతుంది. అపారమైన దేహశక్తి వస్తుంది. ఎన్ని పనులైనా అవలీగా లీలగా చేయగలుగుతాము. ఎన్ని పనులనైనా ఇరవై నాలుగు గంటలు చేయగలుగుతాము. My dear friends, నాలుగు స్టెప్స్ ఉన్నాయి, మూడు లాస్ ఉన్నాయి. ఫస్ట్ లా ఏం చెప్తుందంటే ధ్యాన శాస్త్రంలో శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధం జరుగుతుంది. రెండవది ఏం చెప్తుందంటే చిత్తవృత్తి నిరోధం ద్వారా విశ్వశక్తి ఆవాహనం జరుగుతుంది. మూడవది ఏం చెప్తుందంటే విశ్వశక్తి యొక్క ఆవాహనం ద్వారా మనలోని శక్తులన్నీ, సిద్ధులన్నీ విజృంభిస్తాయి. కనుక these are the three laws of meditation. కనుక my dear friends and masters and gods of this Andhra Pradesh, ఈరోజు ఈ ధ్యాన విషయం గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ధ్యానం అంటే పూజ కాదు. హారతి పెట్టడము, గంట మోగించడము, పూలంతా విగ్రహానికి పెట్టడము. ధ్యానం అంటే పూజ కాదు. ధ్యానం అంటే స్తోత్రం కాదు. భగవంతుడా, దశరథ పుత్రుడా, సీతాపతి, రావణ సంహారి, లోక కళ్యాణకారి అని చెప్పేసి స్తోత్రాలు చేయడము, పాటలు పాడడం, భజన చేయడం కానే కాదు ధ్యానం అంటే. ధ్యానం అంటే నామస్మరణం కాదు. ఓం రామ్ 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 ఇది ధ్యానం కాదు. ఏ వ్రతము కాదు. ధ్యానం అంటే నామస్మరణ కాదు, మంత్ర జపం కాదు. ఓం భూర్భువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం కాదు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వయ్యాక నస్తయీన్ అనే నమాజ్ చెప్పడం కాదు. ధ్యానం అంటే చక్కటి ధ్యాన ముద్రలో కూర్చొని కళ్ళు రెండు మూసుకుని గంట, రెండు గంటలు, మూడు గంటలు, పది గంటలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, what ever మీది, చక్కగా ఇక్కడ నిశ్శబ్ద స్థితి, ఏ ఆలోచనలో లేవు. ఆ యొక్క అపారమైన విశ్వశక్తిని తీసుకోవడము, ఇది ధ్యానం అనబడుతుంది. బుద్ధుడు చేసింది పూజలు కాదు, వ్రతాలు కాదు, దానాలు కాదు, స్తోత్రాలు కాదు, నామస్మరణలు కాదు, మంత్ర జపములు కాదు, ధ్యానము. ధ్యానము ఒక్కటే ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అనుభవాన్ని, శాస్త్రాన్ని తెలుసుకునే విధానం. Only meditation. కనుక ధ్యానము ద్వారా ఆధ్యాత్మికతను తెలుసుకుంటాం. ఎక్కడ ధ్యానం లేదో అక్కడ ఆధ్యాత్మికత ఏమీ తెలియబడదు, ఆవగింజ అంత మాత్రం కూడా తెలియబడదు. కానీ ఎక్కడైతే ధ్యానం విశేషంగా ఉందో, నిరతము ఉందో, అసిధారావ్రతంగా ఉందో అక్కడ ఆధ్యాత్మికత అనేది, ఆ శాస్త్రం అనేది మేరు పర్వతం అంతా మనం సంపాదించుకుంటాం. కనుక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క మూమెంట్ ధ్యానానికి అంకితమైనది. ఇక్కడ విధిగా అందరూ గంటలు గంటలు కళ్ళు రెండు మూసుకోవాల్సిందే. వాళ్ళు పేదవాడా, కుబేరుడా, ఆడ మగ, పిల్లవాడా, వృద్ధుడా, హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, నక్సలైటా, కమ్యూనిస్టా, నాస్తికుడా, ఆస్తికుడా, హైదరాబాద్ వాడా, ముంబై వాడా, తమిళియనా, నీగ్రోవా, వైట్ వాడా, నల్లవాడా, బ్రౌన్ వాడా, ఎంత ఈ నాన్ సెన్స్ అంతా లేదు. కనుక my dear friends, వాడు ఎంత అనారోగ్య కానీ ముసలి వాళ్ళైనా పడుకొని చేయవచ్చు, కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోవచ్చు. కనుక కొంతమంది లేడీస్ అంటారు, మేము ఆ బహిష్టు సమయంలో, పీరియడ్ సమయంలో చేయొచ్చా అండి అని చెప్పేసి. అన్ని సమయాల్లో చేయవలసిందే ధ్యానం. కనుక my dear friends, ధ్యానం అంటే స్తోత్రం కాదు, ధ్యానం అంటే పూజ కాదు. పూజ అనేది పూజ, స్తోత్రం అనేది స్తోత్రం, నామస్మరణ అనేది నామస్మరణ, మంత్రజపం అనేది మంత్రజపం, ధ్యానం అనబడేదే ధ్యానం. చిత్తవృత్తి నిరోధమే ధ్యానం, శ్వాస మీద ధ్యాసే ధ్యానం, ఆనాపానసతే ధ్యాన విధానం. కనుక ధ్యానం అన్నదే ప్రజలకు శాంతినిచ్చేది, మనశ్శాంతిని ప్రసాదించేది, శరీరానికి చేవనిచ్చేది, శక్తినిచ్చేది, జీవితాన్ని ఒక సమతుల్యం చేసేది. మనలో ఉండే అతి అంతా పోయి చక్కటి పరిమితి ఏర్పడి జీవితాన్ని సమతుల్యం చేస్తుంది, బంగారు చేస్తుంది. ఈరోజు ఈ ధ్యాన విధానం గురించి తెలుసుకుందాం. దీని రోజు అభ్యాసం చేయాలి. Practice makes man perfect. Practice makes man perfect. Practice makes man perfect. Practice of meditation makes man perfect. ధ్యానం యొక్క అభ్యాసమే మానవుని సుచరితుడుగా చేస్తుంది, మానవుని పరిపక్వంగా చేస్తుంది. My dear friends and masters and gods.